తెలంగాణ రైతులకి ఇక కావాల్సిన అప్డేట్ అయితే రానే వచ్చింది. ఇక చూసుకోవచ్చు, ఇక్కడైతే ఈ నెల 22 నుంచి మనకు Rythu bharosa పథకానికి సంబంధించి 5 ఎకరాలకే అని అయితే పడతాయి అని అయితే ప్రభుత్వం అయితే మనకైతే గట్టిగానైతే ప్రభుత్వం అయితే నుంచి అయితే ఒక గొప్ప శుభవార్తనైతే రానే వచ్చిందన్నమాట. ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తప్పకుండానైతే తోటి రైతులకు కూడా అందరికీ కూడా వచ్చేసి అయితే వాట్సాప్ గ్రూపులలోనైతే ప్రతి ఒక్క రైతుకు కూడా వీడియోనైతే ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Rythu bharosaకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, Rythu bharosaకు సంబంధించి అప్డేట్. రైతులు ఇది తప్పక చేయండి. Rythu bharosa స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి Rythu bharosa అమలు చేయబోతున్నామని ప్రకటించారు. ఇందుకోసం భూములు అమ్మేసి మనీ పోగేయాలని అయితే డిసైడ్ అయ్యారు. అయితే Rythu bharosa ఇప్పుడు ఏదైతే ఉందో ఎప్పుడు అనే దానిపై అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం అన్నమాట. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే కిందనైతే లైక్ సబ్స్క్రైబ్ అయితే బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసి అనుకుంటున్నాను. అలాగే వచ్చేసి వీడియో ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో త్వరగా వెళ్ళైతే లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఏదైతే ఉందో ఖచ్చితంగానైతే Rythu bharosaనైతే ఎప్పుడు పడుతుంది, ఏ టైంన పడుతుంది, అది ఏ వారం పడుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం కూడా నేనైతే మీకు బండగుట్ట అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకు వచ్చేసి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 1.29 కోట్ల ఎకరాలకు సాగు చేస్తున్నట్లు సూచనప్రాయంగా తెలుస్తుంది. అయితే Rythu bharosaకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తాజాగానైతే ఏదైతే ఉందో ఎన్ని ఎకరాలకు విడుదల చేయాలి, అలాగే ఎంత దీనికి సంబంధించి బడ్జెట్ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గట్టి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక సంక్రాంతి అనేది రైతుల పండుగ. పంట చేతికి వచ్చినప్పుడు రైతులు ఈ పండుగ జరుపుకుంటారు. కాబట్టి ప్రభుత్వం అయితే మనకి ఏదైతే ఉందో ఆనాడే రైతులకైతే Rythu bharosaను ప్రకటించాలి అనుకుంటుంది. ఒకవేళ కుదరకపోతే జనవరి 20 లోపు ప్రకటించేలా ప్లాన్ ఉంది. వీలైనంత త్వరగా ఈ పథకాన్ని పూర్తి 20 లోపు ప్రకటించేలా ప్లాన్ అయితే ఉందన్నమాట. మనకు మార్చి 31తో ఆర్థిక సంవత్సరం అయితే ముగుస్తుంది. ఆలోగా కీలకమైన హామీలను పూర్తి చేయాలనే ప్లాన్లో ఉంది. తద్వారా ఒక్కో ఆర్థిక సంవత్సరంలో భాగంగా పథకాలు అమలు చేయగలమని చెప్పుకోవాలి కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. ఏం చేసిన రైతులకు Rythu bharosa అందితేనే మనకైతే మంచిదని అయితే పలువురు ఎవరైతే ఉన్నారో మంత్రులు కూడా సూచనలు అయితే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే Rythu bharosa పొందాలంటే రైతులు 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ భూమి ఉంటే వారికి ఈ పథకం అయితే నుంచి లబ్ధి అందదు. అయితే తెలంగాణలో దాదాపు 90% మంది రైతులకు పొలం 5 ఎకరాల లోపే ఉందని తెలుస్తుంది. పొలం ఉంటే సరిపోదు, ఖచ్చితంగా వ్యవసాయం చేస్తూ ఉండాలి. అలాగే రైతులు ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలను, పత్రాలను తమ దగ్గరికి రెడీగా ఉంచుకోవాలి. అధికారులు సడన్గా ఏమైనా మనకి ఏదైతే పత్రాలు అడిగితే సూచించేలా జిరాక్స్లతో సహా సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే మనకి ఈ Rythu bharosaకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇది ఒక ఏదైతే ఉందో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఇది ఇన్ఫర్మేషన్. Thank you guys.